యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం రాళ్ల జనగాం గ్రామ పరిధిలోని వ్యవసాయ బావి వద్ద పులి సంచారం కలకలం రేపింది. ఈ ఘటనలో పులి దాడి చేసి ఓ దూడను చంపిందని గ్రామస్తులు తెలిపారు. సమాచారం అందుకున్న వెంటనే ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య సంఘటనా స్థలాన్ని సందర్శించి పరిస్థితిని సమీక్షించారు. ఈ సందర్భంగా బాధిత రైతును ఎమ్మెల్యే ఓదార్చి ప్రభుత్వం తరపున అన్ని విధాలా సహాయాన్ని అందిస్తామని హామీ ఇచ్చారు. అటవీశాఖ అధికారులతో మాట్లాడి తగిన చర్యలు తీసుకోవాలని సూచించారు. ట్రాప్ కెమెరాల సహాయంతో, డ్రోన్ కెమెరాల సహాయంతో ప్రత్యేక టీంలను ఏర్పాటు చేసి గుర్తించాలని తెలిపారు. గ్రామస్తులు అప్రమత్తంగా ఉండాలని, పశువులను రాత్రి వేళలో సురక్షితంగా ఉంచుకోవాలని సూచించారు. చీకటి పడేలోపు గ్రామంలోకి రైతులు చేరుకోవాలన్నారు. పులి సంచారం నేపథ్యంలో గ్రామంలో భయాందోళన నెలకొనగా అటవీశాఖ చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
అయితే మొన్న ఈ గంధమల్లది అయింటుందా?
తాగుతుంది సార్, అంతే. మెడను పట్టుకుంటుంది.
ఇప్పుడు కూడా చెప్పలేము సార్, అది చేసింది చూడాలి. జనరల్గా కుక్కలను తినదు, నార్మల్ కోర్సులో అయితే తినదు టైగర్. ఇంత మంచి దొరికినాక దానికి ఆకలి
అవును.
అయితే దాన్ని ఏంటంటే ఇన్ని సెంటీమీటర్లు ఉంటే టైగర్ అంటాం నార్మల్. ఇట్లా వస్తుంది. సో దీన్ని ఏం చేస్తామంటే మనము జనరల్గా ఎంత పెద్దగా ఉంది పంజా అని
లాక్ సార్, అది
సో దాన్ని మరి అటాక్ బట్ ఈరోజు చూస్తే మళ్ళీ ఇది ఈవెన్ మనిషి ఇట్లా ఉన్నదంటే అట్లా చూసుకుంటా కూడా వెళ్ళిపోతుంది. అది నార్మల్
ఉన్నాయి. మేము ఇద్దరం మళ్ళీ వచ్చి చూసేవారు కల్లా మళ్ళీ జనం వచ్చి ఉరుకొచ్చి పొరగాలు కుక్కలు అన్నీ ఉరుకొచ్చి ఎక్కినాయి. ఇది ఒకటి
ఒక 4-5 రోజులు దాన్ని వెతికేంత వరకు కూడా నైట్ పూట ఉండకుండా 7 గంటల వరకు వచ్చేటట్టుగా 6 గంటలకు వెళ్ళిపోయేటట్టుగా ఉంటుంది.
చీకటి పడ టైంలో
అదేమున్నా ఏం సంచరించినా వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే వాళ్ళ అనుభవంతో వాళ్ళు చూసినది రాత్రిపూటనే సంచరిస్తుంది. మనం దాన్ని డిస్టర్బ్ చేస్తేనే డిస్టర్బ్ చేస్తే తప్ప మన మీదకి వచ్చేది కాదు అంటున్నారు. వాటి లక్షణాలు అవి. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని కొన్ని రోజుల వరకు ఒక 10-15 రోజుల వరకు ఎర్లీగా వెళ్ళిపోయి పొద్దున రండి.
కొన్ని జాగ్రత్తలు తీసుకుంటారు.
అట్లయితే కొంచెం మన సేఫ్లో మనం ఉంటాం. మళ్ళీ ఒంటరిగా కాకుండా ఇద్దరు ఇద్దరు జతతో వస్తే కొద్దిగా ప్రాబ్లం లేకుండా ఉంటుంది, భయం లేకుండా ఉంటుంది.
7 తర్వాత రావాలి మీరు.
ఇప్పుడు నీకు పొదలకి కుక్క వచ్చినా భయం అవుతుంది, ఏదన్నా వచ్చినా భయం అవుతుంది.
పొద్దున పూట ఏంటంటే తెల్లారిన తర్వాత సాయంత్రం చీకటి పడే ముందు
చీకటి పడే ముందు.
ఇటు ఒక 100-150 మీటర్లు తాటి చెట్టు ఇట్లా చూస్తే నిజంగా కుక్క
ఆహా, అయినా అక్కడ నుంచి వచ్చిందని అచ్చు కూడా దింపినాం. అక్కడ ఉంది ఒక అచ్చు.
తెలిసి మ్యాక్సిమం అన్న ఒకతను అటాక్ అయిన తను మాత్రం అది ఉండదు. ఇక ఆ నైట్ మళ్ళీ 10-20 కిలోమీటర్లు సంచరిస్తుంది.
అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ వాళ్ళని అడుగుతున్నాను, వాటి బిహేవియర్ ఎట్లుంటుంది.
ఒక్కడికి 10 గుర్తిస్తారు.